మొద్దుబారిపోయిన వైద్య మస్తిష్కంలో తిరిగి ఆలోచనలు చెలరేగాయి. ఎవరో వెన్నుమీద చరిచినట్లు ఉలిక్కిపడ్డాడు. అక్కడ నిలబడ్డం ఎంత ప్రమాదకరమో అతనికి అర్థమైంది. ముఖాన్ని అలుముకుంటున్న స్వేదబిందువులను అరచేత్తో తుడుచుకున్నాడు వైద్య. క్షణక్షణానికి అతని గుండెదడ అధికమవుతోంది. వెంటనే తనిక్కడి నుంచి బయటపడాలి, లేకుంటే ఫెయింట్ అయిపోతాడు. ఠాకూర్ శవం దగ్గర నుండి వెనుతిరిగాడు వైద్య. ద్వారం వైపు అడుగులు వెయ్యబోయి చటుక్కున ఆగిపోయాడు. ఏదో ఆలోచన అతని మస్తిష్కంలో తళుక్కును మెరిసింది. నెగిటివ్స్, తన భార్య ఫోటోల తాలూకా నెగిటివ్స్. ఠాకూర్నెవరో హత్య చేశారు. ఆ హత్యతో తనకి సంబంధం లేదు. ఠాకూర్ హత్యను గురించి తని క్షణంలో ఏమీ ఆలోచించలేడు. ముందుగా ఠాకూర్ రహస్యంగా అమర్చిన మూవీ కెమెరాలు తీసిన తన భార్య ఫోటోలు, నెగిటివ్స్ ఎక్కడున్నాయో వెతికి తను కూడా తీసుకుపోవాలి. ఆ ఫోటోలు, నెగిటివ్లు ఈ ప్రపంచంలో మరెవ్వరికంటా పడకముందే వాటిని తాను నాశనం చెయ్యాలి. ఆ క్షణంలో ఈ అనుభవం తను పొందిన పీడకలలా మాత్రమే మిగిలుంటుంది. తనప్పుడు భయపడాల్సిన పనుండదు. వెనక్కి తిరిగాడు వైద్య. ఆ గదిని ఆనుకొనే మరో గదుంది. అనాలోచితంగానే ఆ గదిలో అడుగు పెట్టాడతను. విశాలంగా ఉన్న ఆ గదిలో ఓ పక్కగా ఉంది పెద్ద ఐరన్ సేఫ్. తాళం చెవుల గుత్తి కూడా దానికే వేలాడుతోంది. ఓ కంగలో సేఫ్ని సమీపించాడు వైద్య. తాళం చెవులతో పని లేకుండానే సేఫ్ తెరుచుకుంది మెల్లగా. ఆ సేఫ్లోనే నెగిటివ్స్ ఉంటాయని వైద్య ఉద్దేశం. అతని చూపులు చురుకుగా సేఫ్ అర్లన్నింటినీ పరీక్షగా చూశాయి. హత్య చేసిన వ్యక్తే ఆ సేఫ్లో ఉన్న నెగిటివ్స్ అన్నింటినీ అపహరించాడని అర్థం చేసుకోవడానికి వైద్యకెంతో సమయం పట్టలేదు. తిరిగి మస్తిష్కంలో తుఫాన్ చెలరేగింది. తాను మరింతగా ఊబిలో దిగిపోయాడన్న భావన అతని మస్తిష్కంలో నాటుకుపోయింది. ఒక్కసారిగా శరీరమంతా చిరుచెమట్లు కమ్మేశాయి. ఎవరో గుండెల్ని పట్టి పిండుతున్నట్లు గిజగిజలాడుతూ వెనక్కి తిరిగాడు. ఠాకూర్ శవం ఉన్న గది దాటి హాల్లో అడుగుపెట్టాడు వైద్య. హాల్లో లైట్ ఇంకా వెలుగుతూనే ఉంది. దాన్ని తీసివెయ్యాలన్న ఆలోచన కూడా వైద్యలో ఏర్పడలేదు. ఠాకూర్ ఇంటికి వీలైనంత దూరంగా పారిపోవాలని ఆలోచిస్తున్నాడు. చకచకా ఇంట్లోంచి బయటకొచ్చి చుట్టూ కలియచూశాడు. ఎవరూ తనని గమనించడం లేదని నిర్ధారణ చేసుకున్నాడు. తర్వాత తేలిగ్గా శ్వాస పీల్చి వదిలాడు వైద్య. అతను ఇంటికి చేరుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. చాలా వేగంగా పరుగులాంటి నడకతో వెళ్ళిపోయాడు. ఇంట్లో అడుగు పెట్టగానే సోఫాలో వాలిపోయాడు. బుర్రంతా దిమ్మెక్కిపోయింది. మెల్లగా లేచి కూర్చుని సిగరెట్ తీసి వెలిగించుకున్నాడు. జరిగిందంతా మననం చేసుకున్నాడు ఒక్కసారి. తాను ఠాకూర్ ఇంటికి వెళుతున్నట్లు తెలిసిన మనిషి ఒకే ఒకరు, చిలకకి మాత్రమే తెలుసు. ఠాకూర్ హత్య గురించి పేపర్లో పడగానే చిలక తనని అనుమానించడానికి ఆస్కారం ఎంతైనా ఉంది. ఆమెలో ఆ అనుమానం ఉదయించకముందే తాను విషయమంతా ఆమెకు విశదీకరించడం మంచిది. ఆ ఆలోచన రాగానే వైద్య సోఫాలో కూర్చోలేకపోయాడు. ఫోన్ దగ్గరికి వెళ్ళాడు మెల్లగా. రిసీవర్ పైకెత్తి చిలక నెంబర్ డైల్ చేశాడు. డైల్ టోన్ వినబడ్డ 2 నిమిషాలకు చిలక లైన్లోకొచ్చింది.
హలో, చిలక స్పీకింగ్. నేను వైద్యను మాట్లాడుతున్నాను చిలక, నువ్వు వెంటనే బయలుదేరి ఇక్కడకు రావాలి చెప్పాడు వైద్య. ఇప్పుడా? ఈ రాత్రివేళ ఏం జరిగింది వైద్య? అడిగింది చిలక. అది చెప్పడానికే నిన్ను రమ్మంటోంది. నాకు నిన్ను మించిన ఆత్మీయులు ఎవరున్నారు? నా బాధలు నీకు తప్ప ఇంకెవరికి చెప్పుకోగలను? అందుకే నీకోసం ఎదురు చూస్తున్నాను. ఆల్రైట్, వెంటనే బయలుదేరుస్తున్నాను చెప్పి రిసీవర్ పెట్టేసింది చిలక. వైద్య రిసీవర్ పెట్టేసి సోఫాలో వాలిపోయాడు. ఆతృతగా చిలక రాక కోసం ఎదురుచూస్తూ కూర్చుండిపోయాడు. పావుగంట తర్వాత ఆతృతగా చిలక అతను కూర్చున్న గదిలో అడుగుపెట్టింది. ఆమెను చూడగానే వైద్యకి ప్రాణం లేచొచ్చినట్లయింది. ముఖంలో ప్రేతకళ తొలగిపోయింది. చిలక ఇంటెలిజెంట్. ఆమె ఏదో ఒక విధంగా తనని బయటకు లాగ్గలదు ఈ ఊబిలోంచి. చిలక అతనికి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని ఏం జరిగింది వైద్య అని అడిగింది ఆతృతగా. వైద్య సిగరెట్ని వెలిగించుకుని, చిలక, నేను మరింతగా ఆ ఊబిలో కూరుకుపోయాను. బయటపడతానన్న నమ్మకం ఎంతమాత్రం లేదు అన్నాడు. అతని కంఠంలో ఆవేదన, ఆతృత, బాధ, విచారం వ్యక్తమయ్యాయి. అసలేం జరిగిందో వివరంగా చెప్పు వైద్య అంది చిలక. క్లుప్తంగా జరిగిందంతా వివరంగా చెప్పాడు. ముఖంలోని నెత్తురంతా హరించుకుపోయింది. ఒక్కసారిగా ముఖం మంచుగడ్డలా మారిపోయింది. My God వణుకుతున్నట్లుగా అంది చిలక. ఇప్పుడేంటి చేయడం? వ్యానిటీ బ్యాగులోంచి కర్చీఫ్ తీసి ముఖాన్ని అలుముకున్న స్వేదబిందువుల్ని అద్దుకుంది చిలక. దీర్ఘంగా ఆలోచిస్తున్నట్లు కొన్ని క్షణాలు అలాగే ఉండిపోయింది. తర్వాత అడిగింది మెల్లగా, మీరు ఠాకూర్ ఇంటికి వెళ్ళేటప్పుడు మిమ్మల్ని ఎవరైనా చూశారా? మీకు ఎవరైనా ఎదురయ్యారా? బాగా గుర్తు తెచ్చుకుని చెప్పండి. కొద్ది క్షణాల పాటు ఆలోచించాడు వైద్య. నేనా ఇంట్లో ఉండగా గాని లోపలికి వెళుతుండగా గాని ఎవరూ గమనించినట్లేదు. కానీ ఠాకూర్ ఇంటికి వెళుతుండగా అతని ఇంటికి కొద్ది దూరంలో వెంకట్రావు ఎదురయ్యాడు. కింద పెదిమను పైపంటితో నొక్కిపెట్టింది చిలక చాలాసేపు. మరికొంతసేపు వైద్య ముఖంలోకి నిశితంగా చూస్తూ ఉండిపోయింది. వెంకట్రావు ఠాకూర్ ఇంటి దగ్గర నుంచే వస్తున్నాడని ఎందుకు అనుకోకూడదు? మీరు కూడా ఠాకూర్ ఇంటికే వెళుతున్నట్లు అతనికి తెలుసుండాలి కూడా. అందుకు అవకాశాలు చాలా ఉన్నాయి. అయితే కాబట్టి మీరు ముందుగా వెంకట్రావు ఎక్కడా పెదవిప్పకుండా జాగ్రత్త పడడం చాలా అవసరం. అదే ఎలా? పాలిపోయిన చిలక పెదవులపై జీవంలేని చిరునవ్వు కదిలింది. It's simple వైద్య, మీరు వెంకట్రావుని చూడలేదు, వెంకట్రావు మిమ్మల్ని చూడలేదు చెప్పింది చిలక. అతను అంగీకరించకపోతే? అతను మన కోసం కాదు, తన కోసమే అంగీకరించక తప్పదు. తెలిసి తెలిసి హత్య కేసులో ఇరుక్కోవడానికి ఎవరూ ప్రయత్నించరు. ఒక విధంగా ఆలోచిస్తే ఠాకూరు శవాన్ని మనకంటే ముందుగా వెంకట్రావే చూసుండాలి, లేదా వెంకట్రావే అతన్ని హత్య చేసి ఉండాలి. ఏది ఏమైనా ఒకటి మాత్రం నిజం. ఏంటది? వెంకట్రావు మీకంటే ముందుగా ఠాకూర్ ఇంట్లో ప్రవేశించాడు. ఆ విషయం మనకు స్పష్టంగా తెలుసు. అతని నోరు మూయించడానికి అది చాలు. వైద్య సోఫాలోంచి లేచి టెలిఫోన్ దగ్గరకు నడిచాడు. రిసీవర్ ఎత్తి వెంకట్రావు నెంబరు డైల్ చేశాడు.
వెంకట్రావు లైన్లోకి రాగానే అన్నాడు వైద్య. మిస్టర్ వెంకట్రావు, కొన్ని గంటల ముందుగా మీరు ఠాకూర్ ఇంటికి వెళ్లారు. ఎందుకు వెళ్లారు అనేది అప్రస్తుతం. మీరు అతని ఇంటికి వెళ్లిన సమయంలోనే అతను హత్య చేయబడ్డాడు. మీరే ఆ హత్య చేసుంటారని నేను అనడం లేదు, కానీ మీరు వెళ్ళినట్లు నాకు తెలుసు అంటూ ఆగాడు. మీరు చెప్పదలిచిందేమిటో సూటిగా చెప్పండి మిస్టర్ వైద్య అన్నాడు వెంకట్రావు అవతల వైపు నుండి అసహనంగా. ఈ సాయంకాలం మీరు నేను ఠాకూర్ ఇంటి సమీపంలో తటస్థపడలేదు. That's all, that's all. Receiver పెట్టేశాడు వైద్య. తేలిగ్గా శ్వాస పీల్చి చిలకకేసి తిరిగాడతను. వైద్య, ఇంతటితో మీరు బయటపడలేదు ఈ ఊబిలో నుండి. జస్ట్ వెంకట్రావు నోరు మాత్రం మనం మూయించగలిగాం. కానీ ఠాకూర్ ఇంట్లో మీరు వదిలొచ్చిన ఆధారాలు ఎన్నో ఉన్నాయి. అంటే? ఆందోళనగా అడిగాడు వైద్య. హత్య ప్రదేశంలో ప్రతి చోట వేలిముద్రలు పడుంటాయి. పోలీసులు మిమ్మల్ని వెతుక్కుంటూ రావడానికి ఆధారాలు చాలు. హత్యకు ముందుగానో తర్వాతనో మీరు ఆ ఇంట్లో ప్రవేశించినట్లు అవి నిరూపించగలవు. ఇప్పుడేంటి చేయడం? ముందుగా మనం మీరు వదిలొచ్చిన వేలిముద్రల గుర్తుల్ని చెరిపేయాలి. పదండి, మనం వెంటనే బయలుదేరాలి అంటూ ఆమె సోఫాలోంచి పైకి లేచింది. ఇద్దరూ ఇంట్లోంచి బయటకొచ్చారు. వైద్య గ్యారేజీలోంచి కారుని బయటికి తీశాడు. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న వైద్య పక్కనే కూర్చుంది చిలక. కారుని ముందుకు పోనిచ్చాడు వైద్య. ఠాకూర్ ఇల్లు వీధి మొదట్లోకి తిరిగింది కారు. సడన్ బ్రేక్తో కారు ఆఫ్ చేశాడు వైద్య. ఠాకూర్ ఇంటి ముందు లైట్లు వెలుగుతున్నాయి. ఆ లైట్ల కాంతిలో కనిపిస్తున్న పోలీస్ జీపు, వ్యాను, అంబులెన్స్ చూడగానే ఒక్కసారిగా వైద్య వెన్నులోంచి చలి పుట్టుకొచ్చింది. ఆ రాత్రంతా చిలక వైద్యతోనే ఉండిపోయింది. వైద్య పరిస్థితి వర్ణనాతీతం. ఏం చేయడానికి గాని ఏం ఆలోచించడానికి గాని తోచడం లేదు. సెర్చ్లైట్ పత్రికను అత్యద్భుతంగా తీసుకొచ్చి కొత్త కొత్త ఆలోచనలతో పాఠక ప్రపంచంలో దానికో గుర్తింపు తీసుకొచ్చిన మేధావి వైద్య. కానీ ఇప్పుడు అతని బుర్ర చిన్న ఆలోచన కూడా చేయలేకపోతోంది. మొరాయిస్తోంది. అస్థిమితంగా కదులుతున్నాడు. చిలకకు అతనిపై విపరీతమైన అభిమానం. దానికి కొలబద్దల్లేవు. నిజమైన అభిమానానికి హద్దులుండవు. అందుకే తను అభిమానించే వ్యక్తి అలా చిక్కుల్లో పడిపోవడం వలన ఆమె మరింత బాధపడుతోంది. వైద్య, నువ్వు తొందరపడక, నిశ్చింతగా ఉండు. ఇలాంటి విషయాల్లో ఓపిక, నిశ్చలత్వం చాలా అవసరం. కంగారుపడి మరిన్ని తప్పులు చేస్తే వాటిని వెనక్కి తీసుకోలేకపోవచ్చు, పూర్తిగా కూరుకుపోవచ్చు. నిజమే, కానీ నేనిప్పుడేం చేయాలో నాకు తోచడం లేదు అన్నాడు వైద్య అయోమయంగా. అవసరమైతే నువ్వు ఈ ఊబిలోంచి బయటపడ్డానికి బాస్ పలుకుబడి కూడా ఉపయోగపడేట్లు చూద్దాం. నీ నిర్దోషిత్వాన్ని నిరూపించడానికి నా ప్రాణాలైనా ధారపోస్తాను చెప్పింది చిలక మార్దవంగా అతని భుజం నొక్కుతూ. చిలక, నీ మేలు ఈ జన్మలో మరిచిపోలేను చెప్పాడు వైద్య కృతజ్ఞత నిండిన చూపులతో.
ఉదయం ఆఫీసుకు వెళ్లడానికి వైద్యకు మనస్కరించలేదు. ఆ సంగతే చెప్పాడు చిలకకి. ఈ స్థితిలో నేను ఆఫీసుకు రావడం మంచిది కాదు చిలక. నాకు తెలియకుండా నేను చేసే పనులు నేనేదో ఊబిలో కూరుకుపోయినట్లు అందరికీ చెప్పేస్తాయి. అదెంతమాత్రం క్షేమం కాదనిపిస్తోంది. చిలక తలూపింది. అది నిజమే. ఈ పరిస్థితుల్లో మీరు ఆఫీసుకు రావడం ఏమంత మంచిది కాదు. బాస్కి నేనేదో చెబుతాను, మీకు జ్వరమని. ఆఫీసు టైంకి అరగంట ముందుగానే చిలక ఆఫీసుకు బయలుదేరి వెళ్ళింది. సోఫాలో వాలి సిగరెట్పై సిగరెట్ కాలుస్తూ ఉండిపోయాడు వైద్య. ఎంత సమయం గడిచిపోయిందో కూడా పట్టించుకోలేదు. బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకోవాలనిపించలేదు. 11 గంటల పైగానే అయింది సమయం. బయట కారాగిన చప్పుడైంది. వచ్చింది ఎవరై ఉంటారు? కొంపదీసి తమ బాసు సదానందం కాదు కదా? సోఫాలో ముందు కొంగి చూశాడు వైద్య మెల్లగా. అప్పుడే పోలీస్ జీపులోంచి కిందకు దిగుతున్న ఇన్స్పెక్టర్ని చూడగానే అతని గుండె దడదళ్లాడింది. ఇన్స్పెక్టర్ భరద్వాజ లోపలికొచ్చాడు. వైద్యకు ముచ్చెమటలు పట్టసాగాయి. హలో ఇన్స్పెక్టర్, దారి తప్పొచ్చినట్లున్నారు? చెదిరిపోయిన ధైర్యాన్ని కూడగట్టుకుని అతి కష్టం మీద ముఖంపై నవ్వు తెచ్చుకుంటూ అడిగాడు వైద్య. మిస్టర్ వైద్య, దారి తప్పడం అనేది మా వృత్తిలో ఉండదు. దారి తెలుసుకునే వచ్చాను ఇక్కడకు, నవ్వాడు ఇన్స్పెక్టర్ భరద్వాజ. నిరత్తురుడైపోయాడు వైద్య. ఇన్స్పెక్టర్ భరద్వాజతో అతనికి పరిచయమే కాదు, కొద్దిపాటి స్నేహం కూడా ఉంది. అయితే అది స్నేహంగా పరిగణించడానికి వీల్లేదు. సెర్చిలైట్ లాంటి పత్రికకు చీఫ్ ఎడిటర్గా అతనికి ఎంతోమంది పోలీసు ప్రముఖులతో పరిచయం ఉండడంలో ఆశ్చర్యం లేదు. కానీ ఇప్పుడు భరద్వాజ మాటల్లో ఏదో నిగూఢం గోచరిస్తోంది. అతనికి ఏదో స్కూప్ అందుండాలి. లేకుంటే ఎలాంటి ఇంటిమేషన్ లేకపోగా డైరెక్ట్గా ఇంటికి ఎందుకొస్తాడు? మామూలు విషయమైతే పత్రికాఫీసుకే వెళ్ళుండాలి. కానీ ఇక్కడికే ఎందుకొస్తాడు? వైద్య మస్తిష్కంలో ఆలోచనలు సుడిగుండాల్లా పరిభ్రమిస్తున్నాయి. What inspector, మీ మాటలు నాకు అర్థం కావడం లేదు అన్నాడు వైద్య అయోమయంగా చూస్తూ. నో మిస్టర్ వైద్య, నేను మీకోసమే వచ్చాను చెప్పాడు భరద్వాజ. నాకోసమా? వైద్యకు చలిచెమట్లు వెన్నులోంచి ప్రారంభమయ్యాయి. ఇన్స్పెక్టర్ భరద్వాజ పెదవులపై చిరునవ్వు కదిలింది. మిస్టర్ వైద్య, మీరు ఈరోజు ఆఫీస్కి ఎందుకు వెళ్ళలేదో చెప్పగలరా? దయచేసి ముందు కూర్చోండి ఇన్స్పెక్టర్. ఇన్స్పెక్టర్ భరద్వాజ సోఫాలో కూర్చున్నాడు. అయినా అతను ఓరగా వైద్యను గమనిస్తూనే ఉన్నాడు. హై బ్లడ్ ప్రెషర్ ఉన్నవాళ్ల వైద్య చేతులు కాళ్లు వణుకుతున్నాయి. అనారోగ్యం అన్నాడు వైద్య మెల్లగా. తన పెదవులు కంపిస్తున్నాయని వైద్యకు అర్థమవుతూనే ఉంది. మందహాసం చేశాడు ఇన్స్పెక్టర్ భరద్వాజ్. మీరు ఆఫీసుకు వెళ్లరని, వెళ్లలేరని, అనారోగ్యమని చెబుతారని కూడా నాకు తెలుసు మిస్టర్ వైద్య. మరో విషయం, బైది బై, రాత్రి 8 గంటల సమయంలో మీరెక్కడున్నారో చెప్పగలరా? చాలా తాపీగా అడిగిన ఇన్స్పెక్టర్ భరద్వాజ పెదవులపై కదులుతున్న మందహాసం చెదరలేదు. ఇన్స్పెక్టర్, మీరొచ్చిన కారణమేమిటో నేను తెలుసుకోవచ్చా? అడిగాడు వైద్య. అతని కంఠం అతనికే చాలా కొత్తగా ధ్వనించినట్లు అనిపించింది. షూర్ షూర్ జెంటిల్మెన్, నిన్న రాత్రి 8 గంటల ప్రాంతంలో ఠాకూర్ అనే వ్యక్తి హత్య చేయబడ్డాడు.
మిన్ను విరిగి మీద పడుతున్నట్లుగా అదిరిపడ్డాడు వైద్య. ఇన్స్పెక్టర్ భరద్వాజ వచ్చిన కారణం ఏంటో అతను చెప్పకముందే అతనికి అర్థమైపోయింది. మిస్టర్ వైద్య, మీరే ఠాకూర్ని హత్య చేశారు. అందుకు ఆధారాలు నా వద్ద కావలసినన్నున్నాయి. వారెంట్తో సహా వచ్చాను. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను. ఆ మాటలు ఇన్స్పెక్టర్ భరద్వాజ నోటి నుండి ఏ క్షణంలోనైనా రావచ్చునని ఎదురు చూస్తున్నాడు వైద్య. కనీసం ఆ మాటలు అతని నోటి నుండి బయటకు వచ్చేవరకైనా తను గంభీరంగా ఉండడం మంచిదనిపించింది. ఠాకూర్ ఎవరు? అతని హత్యకు నాకు సంబంధమేమిటి? అడిగాడు వైద్య పేదాలను తడి చేసుకుంటూ. ఇన్స్పెక్టర్ పేదాలపై కదులుతున్న నవ్వు మరింత విశాలమైంది. మిస్టర్ వైద్య, ఠాకూర్ ఎవరో ఏంటో మీకు బాగా తెలుసని నాకు బాగా తెలుసు. అతను మీ ఆఫీస్కొచ్చిన సంగతి నాకు తెలుసు. అతనితో మీరు మాట్లాడినట్టు కూడా కావలసినన్ని సాక్ష్యాలున్నాయి. నిన్న రాత్రి మీరు అతనింటికి వెళ్లారు. ఠాకూర్ ఇంటికి ఎవరు వెళ్ళినా ఒకే ఒక్క పని మీద వెళతారు. ఆ పనేంటో తెలుసా? బ్లాక్మెయిల్ డబ్బు చెల్లించడానికి అంటూ ఆగాడు ఇన్స్పెక్టర్ భరద్వాజ. మిస్టర్ వైద్య, పోలీసు బలగం నిద్రపోతూ ఏమీ గమనించడం లేదని మీరు భావిస్తే అందుకు విచారిస్తున్నాను. నగరంలో ఏ క్షణంలో ఏం జరుగుతుందో మాకు తెలుసు. బైదిబై, మీకు రివాల్వర్ ఇవ్వబడింది. అది ఎక్కడుందో చెప్పగలరా? వైద్య శరీరంపైనున్న బట్టలు స్వేదంతో తడిచాయి. ఆఫీసులో ఉంది అన్నాడు పళ్ల బిగువున. బిగ్గరగా నవ్వాడు ఇన్స్పెక్టర్ భరద్వాజ. మీ వెంట నేను మీ ఆఫీస్కొస్తాను, రివాల్వర్ చూపించగలరా అంటూ మరో మారు నవ్వి, అక్కడకు వెళ్ళిన తర్వాత మీరిచ్చే సమాధానం ఏంటో కూడా నాకు తెలుసు. రివాల్వర్ని ఎవరో అపహరించారని, ఈ విషయం మాకు తెలియజేయాలనుకుంటున్నానని అన్నాడు. వైద్యకు నోటమాట రాలేదు. తన రివాల్వర్ని తను ఆఫీసులో పెట్టొచ్చాడు. తన ఆఫీసు నుండి రివాల్వర్ బయటకు పోయే అవకాశమే లేదు. ఇన్స్పెక్టర్ భరద్వాజ మాటల్లో అర్థం మరోలా ధ్వనిస్తోంది. భరద్వాజ ప్యాంటు జేబులోంచి జేబురుమాలు చుట్టూ ఉంచిన రివాల్వర్ బయటకు తీశాడు. మిస్టర్ వైద్య, ఇది మీకు ఇష్యూ చేయబడిన రివాల్వర్. ఈ రివాల్వర్తోనే ఠాకూర్ హత్య చేయబడ్డాడు. ఆ సమయంలో మీరు అతన్ని చూడ్డానికి వెళ్లారు. మిస్టర్ వైద్య, మిమ్మల్ని హంతకులుగా నిరూపించడానికి ఈ రెండు ఆధారాలు చాలు. సేఫ్ పైన మరికొన్న చోట్ల వేలిముద్రలు కూడా లభించాయి. మీ వేలిముద్రలు వాటితో పోలిస్తే సరిపోతాయని నేను ఊహించగలను. బాంబు బద్దలైంది అనుకున్నాడు వైద్య. అయినా పెదవి కదల్చకుండా అలాగే ఉండిపోయాడు. రివాల్వర్ని వైద్యకు అందించాడు ఇన్స్పెక్టర్ భరద్వాజ్. జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. డిఎస్పీ స్వయంగా ఈ కేసును పరిశోధించబోతున్నారు. వస్తా అంటూ సోఫాలోంచి లేచాడు ఇన్స్పెక్టర్. మరో విషయం, ఠాకూర్ సేఫ్ నుండి తీసుకొచ్చిన నెగిటివ్స్లో నాకు కావాల్సినవి కొన్నున్నాయి. వాటిని నాకు ఇచ్చేయడం మర్చిపోకు. చకచకా బయటకు నడిచాడు ఇన్స్పెక్టర్ భరద్వాజ్. గుడ్లప్పగించి ఇన్స్పెక్టర్ వెళ్ళిన వైపే చూస్తూ కూర్చుండిపోయాడు వైద్య.
తలంతా ఒకటే పోటు, భరించడం చాలా కష్టంగా ఉంది. మందు ఏమాత్రం అలవాట్లేనివాడు మందు కొడితే హ్యాంగోవర్ తప్పదు. సాగర్ ఇప్పుడు అదే పరిస్థితికి లోనై ఉన్నాడు. ఒంటి మీదకి తెలివొచ్చేసరికి తన గదిలోనే ఉన్నాడు. ఎవరూ లేరు, నిశ్శబ్దం. సాగర్కి నిన్న జరిగిందంతా లీలగా గుర్తుకొచ్చింది. శ్రీరేఖ తనని తిరస్కరించడం, తను ఆ షాక్కి తట్టుకోలేక మందు కొట్టడం, ఆ తర్వాత సెర్చిలైట్ పత్రిక చీఫ్ ఎడిటర్ వైద్యొచ్చి కాలింగ్ బజర్ నొక్కడం, తను వెళ్లి డోరు తీయడం లీలగా గుర్తుకొచ్చాయి. వైద్య ఇక్కడికొచ్చుంటే మరేమైనట్లు? తను ద్వారం దగ్గర పడిపోయిన గుర్తు. అలాంటిది కనులు తెరిచేసరికి ఇక్కడున్నాడు. ఎవరూ రాకుండా, ఎవరి సహాయం లేకుండా స్పృహ తప్పిపోయిన తనిక్కడకు ఎలా చేరుకున్నట్లు? నో డౌట్, వైద్య లేక మరెవరో ఒకరు ఇక్కడికొచ్చుండాలి. అయితే వచ్చిన మనిషి, తనని బెడ్ మీదకు చేర్చిన మనిషి తనకు తెలివి తెప్పించడానికి ఎందుకు ప్రయత్నించలేదు? తన ఆలోచనలకు తనకే నవ్వొచ్చింది సాగర్కి. తప్పతాగి నిద్రపోతున్న వాణ్ణి లేపడం ఎవరికి మాత్రం సాధ్యం? ఒకవేళ అది సాధ్యమైనా ఆ మనిషి సుఖాన్ని పాడు చేయడానికి ఏ మనిషి ఇష్టపడ్డు. అయితే అతనికి అర్థం కాని సమస్య ఒకటి ఎదురైంది. వైద్య ఇక్కడికి ఎందుకు వచ్చినట్లు? పనిలేందే వైద్య ఇక్కడికి రాడు. వచ్చి వెళ్ళిపోయాడంటే బహుశా తన స్థితి చూసి అసహించుకుని ఉంటాడు. తనని కూడా తాగుబోతుగా ట్రీట్ చేసి ఉంటాడు. సాగర్ ఆలోచనలో పడ్డాడు. అలాంటి ఇంప్రెషన్ తన స్నేహితుల్లో కలగడం ఏమంత మంచిది కాదు. తన కెరీర్కే దెబ్బ. తను వెంటనే వైద్యుని కలవడం మంచిది. తనపై అతనికున్న అభిప్రాయాన్ని తొలగించడం చాలా అవసరం. హ్యాంగోవర్తో బాధపడుతూనే లేచి స్నానం చేశాడు. బట్టలు వేసుకుని తన మారుతీ కారులో బయలుదేరాడు. మధ్యలో మందుల షాప్ ముందు కారాపి హ్యాంగోవర్ తగ్గడానికి టాబ్లెట్స్ తీసుకుని వేసుకుని బయలుదేరాడు. వైద్య ఇంటికి ఎడంగా కారాపి కిందకు దిగాడు. ఇంటి ముందు భాగం తలుపులు దగ్గరగా మూసున్నాయి. లోపల నుండి అస్పష్టంగా మాటలు వినిపిస్తున్నాయి. తలుపు మీద చేయి వేయబోయిన సాగర్ ఆగిపోయాడు. లోపల వైద్య కాక మరో యువతుందని అర్థమైంది. ఎవరా యువతి? చెవులు రిక్కించి ఆ మాటలు ఆలకిస్తూ కొన్ని క్షణాలు అలాగే నిలబడిపోయాడు సాగర్. అతనికంతా అయోమయంగా ఉంది. మీరు భయపడకండి వైద్య, నా ప్రాణాలు అర్పించైనా మీ నిర్దోషిత్వాన్ని నిరూపిస్తానని మీకు మాటిచ్చాను. మీరు నిశ్చింతగా ఉండండి. ఇలా జరుగుతుందని గాని, నా భార్య నన్నింత ఊబిలోకి నెట్టేస్తుందని గాని నేను అనుకోలేదు. ఠాకూర్ని నేనే హత్య చేశానని పోలీసులు అనుమానిస్తున్నారు. ఆ తర్వాత మాటలు వినిపించలేదు. సాగర్ తలుపులు తోసుకుని లోపలికడుగు పెట్టాడు. ఆ చప్పుడుకు అదిరిపడి వెనక్కి తిరిగి చూసిన వైద్య, చిలక ఒక్కసారే పక్కలో బాంబు పేలినట్లు అదిరిపడ్డారు. హలో వైద్య, నేను రాకూడని టైంలో వచ్చానా అన్నాడు సాగర్ వారినే ఓరగా చూస్తూ.
ఇద్దరి ముఖాల్లోనూ జీవం లేదు, తెల్లగా పాలిపోయాయి. కొద్దిసేపటికి తేరుకున్నాడు వైద్య. పెదవులను బలవంతంగా కదిలిస్తూ నువ్వా అన్నాడు. ఎస్, నేనే మిస్టర్ వైద్య. మీ పత్రికలో సీరియల్స్ రాసిన రచయితను. నీకు అతి ముఖ్యమైన ఫ్రెండ్ని. వైదిబాయ్, ఏదో క్లిష్టమైన సమస్యలో ఇరుక్కున్నట్టున్నావు. నా సహాయం ఏమైనా కావాలా? అదోలా చూస్తూ అడిగాడు సాగర్. వైద్య ఉలిక్కిపాటుతో చిలకకేసి చూశాడు. చిలక కళ్లతోనే ఏమీ బయట పెట్టద్దు అన్నట్లుగా సైగ చేసింది. వైద్య పెదవుల్లో తడారిపోయింది. జవాబు చెప్పడానికి నోరు రాలేదు. Mister Sagar, you are quite mistaken. మీరు కేవలం భ్రమపడుతున్నారంతే. మేము పత్రికా విషయం మాత్రమే మాట్లాడుకుంటున్నాం అంది చిలక. అవునన్నట్లుగా తలాడించాడు వైద్య. పకపకమని బిగ్గరగా నవ్వాడు సాగర్. అయోమయంగా చూశాడు వైద్య. Mister Vaidya and miss Chilaka, after all పత్రిక విషయాలు మాట్లాడుకోవడానికి తలుపులు మూసుకోనవసరం లేదు. రహస్యం అంతకంటే అవసరం లేదు. ఈ ప్రపంచంలో రహస్యంగా ఎవరు మాట్లాడుకుంటారో తెలుసా? ప్రేయసీ ప్రియులు, నేరస్తులు మాత్రమే. వైద్య ఆచేతనుడైపోయాడు. అతని ముఖంలో రక్తం ఓ బొట్టు కూడా లేనట్లు ఇంకిపోయింది. చిలక కళ్లల్లోకి కోపం పొంగుకొచ్చింది. చెక్కిళ్లు ఆగ్రహంతో కందగడ్డల్లా మారిపోయాయి. మిస్టర్ సాగర్, ఇది పత్రికాఫీస్ కాదు మీ ఇష్టం వచ్చినట్లు రావడానికి. పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. మేమేం మాట్లాడుకుంటున్నామో మీకు అనవసరం. అనుమతి లేకుండా లోపలికి రావడం సభ్యత తెలిసిన వాళ్ల లక్షణం కాదు. ఏమాత్రం మేనర్స్ ఉన్నా మర్యాదగా బయటకు వెళ్ళండి అంది తీవ్రంగా. నేరస్తులకు సభ్యత గురించి కూడా తెలుస్తుందని నేను అనుకోను అన్నాడు సాగర్ వ్యంగ్యంగా. నేరస్తులా? You are talking too much. ఇక్కడెవరూ నేరస్తులు లేరు. ఫస్ట్ you get out అంది చిలక కోపంగా. అయితే నేను పొరపాటు పడుంటాను. బైది బాయ్, మీకు విషయం తెలుసా? సిగరెట్ తీసి వెలిగించుకుంటూ అడిగాడు సాగర్. ఏంటది? అడిగింది చిలక అదే స్థాయిలో. వైద్య జీవంలేని చూపులు చూస్తున్నాడు. సాగర్ తనకి బాగా తెలుసు అనడం కంటే మిత్రుడనుకోవచ్చు. ఇంతవరకు అలాగే భావించాడు. కానీ తను పొరపాటు పడ్డాననిపిస్తోంది. ఇప్పుడు అతని మాటలు చేతలు చాలా విరుద్ధంగా కనిపిస్తున్నాయి. ఠాకూర్ హత్య చేయబడ్డాడు. పోలీసులు వైద్యని అనుమానిస్తున్నారు. చాలా కూలుగా తాపీగా చెప్పాడు సాగర్. అతని చూపులు మాత్రం ఆ ఇద్దరి ముఖాలను చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తున్నాయి. అయితే చిలకలో ఏమాత్రం మార్పు లేదు. ఠాకూర్ ఎవరు? అమాయకంగా వైద్యకేసి చూస్తూ ప్రశ్నించింది చిలక. ఎంత దాచాలని ప్రయత్నించినా ఆమె కంఠంలో తత్తరపాటు అస్పష్టంగానే ధ్వనించింది. ఠాకూర్ ఎవరో మీ స్నేహితుడు వైద్య చెప్పే ఉండాలి మిస్ చిలక అన్నాడు సాగర్ సిగరెట్టు దమ్ములాగి పొగొదులుతూ. చిలక తల తిప్పి వైద్యకేసి చూసింది. వైద్య తల అడ్డంగా ఊపుతూ, సాగర్, నువ్వు చెబుతున్న ఆ ఠాకూర్ ఎవరో నాకు తెలీదు అన్నాడు. అలాగా, మరే ఠాకూరు తెలుసు? నాకు ఏ ఠాకూరు తెలీదు. కంఠం ఎంత వణుకుతున్నా బిగబట్టుకుని నిశ్చలంగా చెప్పాడు వైద్య.
సాగర్ సిగరెట్ పొగను రింగులు రింగులుగా గాల్లో కొదిలాడు. స్టైల్గా విలన్లా వెనుతిరిగి వారి కేసు చూశాడు. మిస్టర్ వైద్య, ఠాకూర్ హత్య చేయబడ్డాడు. హతుడు ఠాకూర్తో నీకు పరిచయం ఉన్న సంగతి నాకు తెలుసు. ఠాకూర్తో పరిచయం ఉన్నవాళ్ళు ఎలాంటి వారో కూడా నీకు తెలుసు. కొన్ని కొన్ని సమయాల్లో నిజాన్ని దాచడం మంచిది కాదని నీకు తెలియకపోవచ్చు. కానీ నేరస్తులు ఎప్పుడూ ఎక్కువగా అబద్ధాలు చెబుతారు. ఆ అబద్ధాలే వారిని మరింతగా ఫిక్స్ చేస్తాయి. నిజాన్ని దాచడం క్షమించరాని నేరమని కూడా నీకు తెలుసు. అయితే ఏంటి? పాలిపోయిన ముఖంతో అడిగాడు వైద్య. నువ్వు ఠాకూర్ని హత్య చేశావన్న సంగతి నాకు తెలుసు అని చెబుతున్నాను నవ్వుతూ చెప్పాడు సాగర్. అంత భయంలోనూ వైద్యకెక్కడలేని కోపం వచ్చింది. సాగర్ ఓ మంచి స్నేహితుడిగా మిగులుతాడనుకున్నాడు గాని ఇలా బ్లాక్మెయిలర్గా మారతాడనుకోలేదు. తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. తను హంతకుడు కాదని తనకి మాత్రమే తెలుసు. నమ్మించడానికి తన దగ్గర ఎలాంటి సాక్ష్యాలు లేవు. అసలు హంతకుడెవరో తెలీదు. తనకు సహాయం చేయాల్సింది పోయి ఇలా బెదిరిస్తాడా? ముక్కుపుటాలు అదురుతుండగా సోఫాలోంచి లేచాడు. మిస్టర్ సాగర్, ఇంతవరకు స్నేహితుడు అని భావించి నీతో మాట్లాడాను. నువ్వు ఇంకొక క్షణం ఇక్కడున్నా నీ ప్రాణాలు తీస్తాను. వెళ్ళు. నేను అంత పని చేయకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపో పెద్దగా అరిచాడు వైద్య వణికిపోతూ. సాగర్ కూల్గా నవ్వాడు. It's all right mister Vaidya, మరోసారి కలుద్దాం, బాయ్ చెప్పి గదిలోంచి బయటకు నడిచాడు సాగర్. కారు దగ్గరకొచ్చి సిగరెట్ని కింద పడేసి బూటుతో నలిపి కారెక్కాడు సాగర్. అతని మస్తిష్కంలో ఆలోచనలు గజిబిజిగా కదులుతున్నాయి. కారు స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు సాగర్. ఠాకూర్ హత్య చేయబడ్డాడు. ఆ హత్యని వైద్యే చేసినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. అలా భావిస్తున్నారంటే అక్కడ వారికేదో ఆధారాలు లభించుండాలి. లేకుంటే పోలీసులు ఆ నిర్ణయానికి రారు. ముందు తను అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి. అప్పుడు గాని ఏం చెయ్యాలి అన్నది నిర్ణయించుకోలేడు. అంతా గందరగోళం, ఆలోచనలు గజిబిజి.